కోయిలా నీరు నిమ్మలెల్లనా జమీదారి కోయిలా, నీలవేణి దాటరా జమీదారి కోయిలా. భార్య భర్తలు పోంగ ఎన్ని రోజుల వల్ల రాంగ గన్ని రోజులు వాళ్ళ ఊరు శివనందుల కోటకైనా వాళ్ళ అడవిలకెళ్ళిరా జమీదారి కోయిలా. అడవిలకెళ్ళిరా జమీదారి కోయిలా, వాళ్ళంతా ఉన్నారా జమీదారి కోయిలా. ఇక శివనందుల కోటకు వాళ్ళ శివనందుల కోటకు జమీదారి కోయిలా, వాళ్ళు రాని వచ్చరా జమీదారి కోయిలా.
అరే ఆనందు తీరా కొడుకా, ఏ తల్లి కాను నిన్ను
వాళ్ళ కంటే ఎవరు అంటారా?
యావరా పాడాడు మాటల వాళ్ళ.
ఇక శివనందుల కోటకు జమీదారి కోయిలా, వాళ్ళు రాని వచ్చరా జమీదారి కోయిలా. లోగిళ్ళ బేటికి జమీదారి కోయిల, వాళ్ళు రాని వచ్చరా జమీదారి కోయిలా.
జమదారి కోయిల పాలురాయ వచ్చిన జమదారి కోయిల.
వాళ్ళ భార్య భర్తలు కాదు మాయమ్మ,
ఏ
వాళ్ళ ఇంటి ముందుకు వచ్చరావా. బామా ధరాపతి, మన అచ్చికి సేపు అయితే మన కింద ఒక్కరా ఇద్దరా? ఈ ఏడేడు పద్దెనిమిది మంది అశ్వనుడు ఒక్కది కాబట్టి ఒక్కది వచ్చి మన కాలాడకున్నా అని ఎప్పుడొచ్చినా మాట ముచ్చండి.
ఉండాలి.
ఉండాలి.
వాళ్ళ జీతం తక్కువ అనుకుంటున్నా, వాళ్ళ ఏడాదికి రెండు వందల రూపాయల జీతం ఇస్తాను.
ఎంత ఎంత ఎంత
ఏడాదికి రెండు వందల రూపాయల జీతం.
నువ్వు అంకిస్తాను ఏడాదికి రెండు వందల రూపాయలు. ఆ రెండు వందలు పట్టుకొని పోయి ఉస్నాబాద్లో ప్లాట్లు కొనుక్కొని అలా బిల్డింగ్ మీద బిల్డింగ్ బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టి వాళ్ళు ఇల్లు కిరాకి ఇస్తారు.
హలో.
ఆ రెండు వందలు పట్టుకొని పోయి.
నువ్వు అయితే వాని కానీ ఎరికేనా,
ఏయ్ ఏయ్ ఏయ్
ఎందుకు?
వంద రూపాయల జీతం ఇచ్చినప్పుడు బాయిల జ్ఞానం వల్ల గిర్ర గిర్ర ఇరిగేది. వంద పెంచినాక వాళ్ళకు చెప్తుంటలేరు, నువ్వు చూసినావు అంటారు అని అంటే నేను పిలుస్తా ఇక
అంతే. పిలు.
హలో.
ఉన్నానా దాసే
కోలు నేనా కోలు
గిరాకు కోళ్ళు ఎక్కడిరా ఎరా ఎరా
ఆ గడ్డం పోతుకుంటాంది.
బెండు బెండు పెట్టుకుంటారా?
బెండెడ పెట్టుకుంటారు.
ఇంటి కేసీఆర్ నల్ల నీళ్లు అదే కింద పోతాయి. అయ్యో నల్ల నీళ్లు అదే కింద పోయి మందాకిట్లలో పోతే వందా సొంతం తిట్టిపోసుకుంటారు అని ఓ నల్ల నీళ్ళు కింద పోకుండా నల్ల బెండు పెడతాను అంటారా?
ఓహో, కేసీఆర్ నల్ల పెండు పెడతావా? మా నువ్వేడు పెట్టుకున్నా అని అనుకున్నాను. ఎరాగరా
అగో వెళ్ళిపోతున్నాని దాసి బిడ్డ చూడవమ్మా.
చింతగింజలు పనికిరాదు.
రామ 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 రాజాది బిడ్డ గాలర్వగాండోరా బాలబైలు వెళ్ళేరా
రామ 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 ఇరవై
ఇంటి ముందుకైనా
పర్ర పర్ర అంటే ఎవరు?
ఇంటి ముందుకైనా ఏమండి అయ్యా
ఆయన మీ ఆయన
ఇంటి ముందుకైనా
పైన పైన నువ్వే కావాలి.
అంటాము తింటాము.
ఇంటి ముందుకైనా రావచ్చినారా ఎడవచ్చినారా?
ఏ ఇట్రా ఇటు ఇట్రా ఇటు కూర్చో. ఉన్నాయా సీసీ రోడ్డు అరకే బొందలు బొందలు లే.
నోతులకే కాయ కాసింది.
దాసి ఏ దొరసాని కట్టిన సార్ నీకు అర్థమైందిగా?
ఓ అయింది.
గా ఇంట్లో పంపా.
అబ్బా ఓ దేవుడా, నువ్వు ఎట్ట మనిషివయ్యా, నువ్వే లెక్క మనిషివయ్యా.
ఏ ఎట్టట మంచివయ్యా నువ్వు ఎలక మంచివి, నేను అట్లాడదన్నా, నేనే ఇట్లాడదన్నా, నేనే సంసారనా.
నేను అట్లాడే అన్నా, నేను ఇట్లాడే అన్నా, నేను సంసారినా. సంసారం దొంగ అరబాడుకో దొంగ
ఏ మంచిదారు మీరు.
అరే వట్టిగా ఫీల్ అవుతున్నాయిందే, ఎప్పుడు వచ్చిందో నేను ఉంచుకోలే.
నీ కొట్టుకుందిరా, నీ మొత్తుకుందిరా, లోపలికి దొత్తుకుందిరా,
నీ కొట్టుకుందునా, నీ మొత్తుకుందునా, లోపలికే సత్తుకుందునా. ఏంటిరో బాడుకో, ఆ మాట బయట పడకుండా ఏది బాధ్యత నా వాడికి ఏమనుకోవాలి.
నీ మాట బయటపడకుండా.
ఉన్నాడు అయితే మధ్యలో మీ ఆయన ఏడి?
ఉన్నాడు ఉన్నాడు, అదేందా గోషం తిరగప్పుకొని ఉన్నాడు.
ఆయనేనా?
ఆయనే మా ఆయన.
ఆయన పేరు ఏం పేరే?
ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు, నా పేరు బర్రె పిల్లల భారతమ్మ.
నీ పేరు? ఆయన పేరు పాటుకుతుల పర్వతాలు, నీ పేరు బర్రె పిల్లల భారతమ్మ. మీరు అయినాక పెట్టుకున్నారా కాకమును?
ఓ అయినాక పెట్టుకున్నాం.
కాకమును ఏ పేరే?
కాకముందు మా పేర్లు వేరే.
ఏ పేరు?
ఆయన పేరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్,
నీ పేరు?
నా పేరు ప్రవళిక.
అప్పుడు అట్లా అంటే అట్లా పిచ్చిదానా ఒక మాట అర్థాలు ఉంటాయి. చిన్నప్పటి ఉంది మీ అమ్మ వచ్చి మా తాత మీద కొలువు చేసిందా, మీ అవ్వ వచ్చి మా బాబు మీద కొలువు చేసిందా?
చేసింది చేసింది.
ఇంత పొల్లప్పుడు కదా నా చూస్తానా
అయ్యా నీదెంతయ్యా నేను చూసాను అయ్యో అయ్యా గుణత చూస్తానని వాంచారు.
నా గుణమే దొరసాను అట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి, రెండు జీవుల మనిషి.
రెండు జీవుల మనిషా అయితే అది ఓ జీవనం మీద ఓ జీవనం ఉంటుంది.
ఏంటిదే ఓటి ఓటి
ఓ దేవుడు
నలుసుకో నలుసుకో నలుసుకో, గడ్డ కడుతుంది నలుసుకో.
గడ్డ కడుతుంది.
ఏంటిదో లంజముండా ఆడల్లా
ఆ? అరే కాదే, సూదేసిన కాడ న- సూదేసిన కాడ రక్తం గడ్డ కడుతుంది అంటారు గట్లా.
ఆడళ్ళ పానం ఏం చేయాలి? ఇక్కడికి ఇక్కడ నేను అడగకొచ్చేది వెనక ఎక్కడ ఉన్నదికి వచ్చేది. అబ్బో నీ బాధ్యత పానం వెళ్ళిపోయింది నీ బాధ్యత.
అగో మరి రెండు జీవుల మనిషి అంటే ఒకటి పోతే ఒకటి అక్కడికి అంటే అన్నాడు.
అబ్బాయి అట్లా కాదయ్యా, గంట వయసుకు ఒక్క జీవనం ఉంటే నల్లమల్ల అడవులో హెలికాప్టర్లో పోయి గుట్ట గుట్ట పెట్టుకొని వచ్చాను.
గుట్ట గుద్దుకొని
అదేనయ్యా నేనేమంటానా, నల్లమల్ల అడవులో వేయండు ఆయన ఓ ఎయిర్ప్లేన్
అరే ఏదో ఒకటిగా గుట్ట గుద్దు పట్టుకో గుద్దుకొని
అదే నల్లమల్ల అడవులో పైలట్ మొత్తుకున్నాడు. అదయ్యా మేఘాలు కమ్ముకపోతానే అయ్యా, తొవ్వ కనబడతలేదయ్యా, సిగ్నల్ లేదయ్యా అని అంటే ఓ రచ్చబండ నా ప్రజలు నా ప్రజలు రచ్చబండ అన్నాడు. పోయిండు నల్లమల్ల అడవుల పానాల కొండల గుట్ట గుద్ద పెట్టుకో.
గుట్టకు గుట్ట గుద్దుకొని నచ్చానా
సరే
అదే
ఆయనకు రెండు ఉంటే ఒకటి పోయి ఒకటి ఉంటే పూలు
ఓటు ఉంటే ఓటు ఈ తెలంగాణ వచ్చినా ఈ కేసీఆర్ ఏలునా ఈ రేవంత్ రెడ్డి వచ్చినా.
ఏమో మనకే కానీ దొరసాని అట్టి మంచిగా రెండు జీవాల గర్భవతి అట్ల ఎన్నో కోరికలు ఉంటాయి.
అవు
కేజీలు తెచ్చిపెట్టుల్లి తెచ్చిలో నేనున్నా చెడాని మీరున్నా తినా దొరసానన్నది. నీకేమన్నా బాధ
ఓహో అట్లున్న వాళ్ళకి ఏమేం చేసి పెట్టాలో మా కెరికే కానీ మీరు వెళ్ళి వెళ్ళరండి.
బామా ధనపతి ఇంటికాడ పైలో ఉన్నాడు దర్భరాజు కచ్చిరి వేటుగా వచ్చిండు.
ఏ
రామ రామ మళ్ళా దేవా
మరి ఇంటి కాడ చూడు ఆ తల్లి ధర్మాపతి భగవంతుడిచ్చిన ఫలము కడుపులోని మొలకై మొలిసింది.
అమ్మా దాసులారా, ఏంది అంత ఊర్లో తిరిగినట్టు ఓకారం వస్తుంది, బుక్కలు బుక్కలు నీళ్ళు వస్తున్నాయే.
ఓ ఏందవ్వా? ఓ ఒక్క ముక్క తింటే రెండు ముక్కలు ఎక్కినట్టు అవుతుందా?
అవుతుందమ్మా.
ఓ అవుతుందా గిట్నే అవుతుంది. నా పెద్ద పోరాడు కడుపులో పడ్డప్పుడు నాకు కూడా గిట్నే అయింది.
అంటే ఎందరు పడ్డారు నీ కడుపులో?
ఓ నా ముగ్గురు కొడుకులు ముగ్గురు బిడ్డలు కాదవ్వా?
ముగ్గురు కొడుకులు.
ముగ్గురు బిడ్డలు.
నీ బాధ్యత బాగానే ఉన్నది సంపాదన. ఏం పేరు వాళ్ళ పేరు?
ఆ సంపాదన లేకుండా ఈ సంపాదన ఉన్నదా?
ఏం పేరు నీ కొడుకుల పేరు? ఏం పేరు?
నా కొడుకుల పేర్లు అంటావా? నా కొడుకుల పేరు హరేసు, సురేసు, నరేసు.
అబ్బా మంచిగున్న పేరు. ఆరేసు, సురేసు, నరేసు. నీ బిడ్డల పేరు?
బిడ్డల పేర్లు ఉడకపోసి, ఉబ్బరపోసి, చౌటపోసి.
ఇది పోసే అవుతారా వీళ్ళు? వాళ్ళు ఏసు కావాలి, వీళ్ళు పోసు కావాలా?
అవు
దాసి ఏంది బుజ్జి గిట్ల అవుతుంది నాకు పానం తెస్తా అనిపిస్తుంది.
ఓ ఇక గట్న అవుతావా? గట్న అవుతుంది.
నువ్వు ఆగినావా?
నీకు ఎరికేనా?
నాకు ఎరికే గట్న అవుతావా?
నీకేమెరక?
ఇక నాకేం ఎరకనంటే నేను కూడా మొన్న పోయిన చలికాలంలో గిట్న అయింది నాకు కూడా.
నీకేమెరకనవ్వా? గిట్నే అయిందా నీకు? నీ బాంచ చూడు
గిట్న అయితే మా ఆవిడకి ఆపరేషన్ చేయించేసిన ఇక మా ఆయనకు.
ఎవరకు ఒక్క చిత్తం వానికి ఆపరేషన్ చేయించినావు, డబ్బున వానికి బిడ్డలు ఆదికత్తారు. మరి ఎవరు వెళ్తారు బిడ్డ దగ్గర తీసుకుంటాడా?
నన్నే బిడ్డ అని తీసుకుంటాడు.
డబ్బు నీ కొడుకులు ఆదికత్తారు.
నా మా నా మగనే కొడుకు కొడుకు అని పిలుచుకుంటా నేను.
ఒక్క చిత్తం కొడుకులు కానాలి, కోడలు తేవాలి, ఇల్లు కట్టాలి, భూములు కొనాలి, జాగలు కొన్నాక కొడుకు బావి కాడి ఓరంటే అవ్వ ఎవరికి కట్ట మరి ఎత్తారు వాడు.
ఆవు
ఎందుకు సాధన వాళ్ళు ఈ కట్టం ఆ కట్టం చేసుకొని తినాలి. మరి సాధగా అన్నాడు ఎట్లా మీ బతికెట్లా?
సాతగానప్పుడు ఏం చేస్తాం అవ్వ? పోయి పోయి ఊరు సర్పంచ్ బాయలేదా, ఆ బాయిలో పడతాం.
వస్తులాంజముండా సర్పంచ్ బాయికి వేసారు పెట్టిల్లా?
పోయి పోయి
ఆయన అయితేనే మంచి బాయిలో పడరని మంచి దానికి అని చేస్తాడు, మంచి పైసలు కూడా ఇస్తాడు.
ఎందుకు
ఇంకా దినా ఖర్చు ఆయన
దినాల ఖర్చు అనేలా అవుతాడా? నీ బాధ్యత ఊరంతా నీ నీ లెక్క అనుకోవాలి బిడ్డ. అందరు నీ లెక్క అనుకుంటే సర్పంచ్ ఒక బొమ్మను కాలే. ఊరలందరూ బయలుపడడానికి ఆయన సంవత్సరం ఉంటుందా? కానీ బాలధర్మపతి గోగుల్లో గోగుల్లో ఒకేసి గడియల్లా ఓ కరింటాలాయే. గోగుల్లో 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 మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే. గోగుల్లో గోగుల్లో ఓ దాసి ఎట్లనే
ఏందవ్వా? ఓ కక్క కక్క ఏ మా సరే అంటే ఏందవ్వా నా నైట్ అంత ఖరాబ్ చేసి.
ఓ ఎక్కదానా చక్కటాల ముందర పట్టుకుంటే మీదే అక్కే జర వెనక పట్టుకో.
ఓ చెప్పు నా కొడుక ముదిగాను.
పోతే ఎవడో పోయమ్మా.
నాకేం ఉండే
అబ్బో నీ కాడు కచ్చెర పోను.
కళ్ళకెళ్ళి వెళ్తుందా? ఓ చట్టం ఉండ కళ్ళకెళ్ళి వెళ్తుందా? గాడ పడతాను. మనకి ఇట్లా పట్టుకున్నాం అనుకో, ఆమె సందన ఆ యొక్క మన సందన మనం ఉంటాం.
మటన్, తలకాయ బోటి, సాంబారు, పప్పు, ఆలుగడ్డ,
ఆలుగడ్డ
ఇవన్నీ తిన్నా నేను.
పారవయ్యా పారవయ్య.
ఎందువల్ల వేయాలి? కథలు వస్తారని వేడి వేడి అన్నం, ఓ బకీటెడు కూర, డెబ్బెడు బువ్వ, వేడి వేడిగా.
డెబ్బై బువ్వ నీళ్ళు.
అవన్నీ కక్కింది పోనీ ఉంటే అన్ని దంచి పారేస్తుంది.
నీకు ఏరక కక్కిన ఆగడానికి ఏడు రోజుల ఆకలే కాదు.
గా చెర్ల పోరా తిని రాదు, ఎల్ల కాలని కాదు.
ఓ పా
అమ్మ గోగుల గోగుల
గోగాలో
గోగారించకమ్మ గోగుల గోగుల
గోగుల్లో గోగుల్లో మందమామిడి పళ్ళు కొని
గోగుల కోరి తెస్తామమ్మ గోగుల గోగుల
గోగుల్లో గోగుల్లో మా గొంగురా పచ్చడా పెడతామమ్మా.
గోగుల నూరి పెడతామమ్మ గోగుల గోగుల
గోగుల్లో గోగుల్లో
గోగుల
మైదాకో ముద్దాలు
ముద్దాలో
మరి మరి మింగమ్మ గోగుల గోగుల. బిడ్డ ఇట్లా ఉన్న వాళ్ళు మైదాకు తినాలన్నారు, ఎందుకు తినాలి? ఎవరో కానీ పని చేస్తారమ్మా.
ఇట్లున్న వాళ్ళు మైదాకు ముద్దలు మింగితే పుట్టవే పొలాలు కొడుకే కానీ బిడ్డే కానీ ఎర్రగా దొండ పంటలు ఉడుతుంటారమ్మా.
బిడ్డ నువ్వు కడుపులు ఉన్నప్పుడు మీ అవ్వ ఏం తినచ్చు, ఇంత తెల్లగా ఎర్రగా ఎట్లా పుట్టినట్టు?
ఉన్నది నల్ల ముఖం కర్ర ముఖం ఎందుకు తెప్పి కొడతానమ్మా? మావ కడుపులో నేనున్నప్పుడు మా అయ్య మావని దవాఖాన తీసుకొని పోయిండట. డాక్టర్ అమ్మన్నది, అమ్మవా నువ్వు ఇకున్నావని గోళీలు రాసింది, తారీఖు రాసింది. మా ఇంటికి వచ్చింది, గోళీలు వేసుకుని తారీఖు తాగింది, తారీఖు ఉంటే తలుపులో పెట్టుకున్నది.
మంచి పని చేసింది,
అదే రోజు మా అయ్య బండికి నారేసిండు, సిలిండర్ ఉంటుంది కదా తలుపులో పెట్టిండు.
ఒక్క చిత్తం మంచి పని చేసినాడు.
పొద్దు ఊకింది, మావన్నం తిన్నది, గోళీలు వేసుకున్న తారీఖు తలుపు కడి కరెంటు వేయింది.
ఆహా
ఇలా నేను పెట్టుకున్న టానికి కావచ్చు అనుకోని సిలిండర్ తీసుకొని మూతడు సిలిండర్ తాగుతూ పిసడకయ్యా పుట్టినా. బావ నవ్వినట్టు కాదు, కర్ర ఉన్న కలరే బెస్ట్ కలర్ అనుకోవాలి, ఎర్రగున్న కలరే వేస్ట్ కలర్ అవ్వా.
బిడ్డ కర్రగున్న కలరు ఎందుకు బెస్ట్ అయింది, ఎర్రగున్న కలరు ఎందుకు వేస్ట్ అయిందమ్మా?
కర్ర ఉన్నదాన్ని తీసుకుపోయి మురికల ముచ్చులా పట్టుర్రి, మొఖం ఇట్లనే ఉంటుంది, ఎండ వేనగలవది, వాన వేనగలవది, డామరుడికి వెళ్ళి వాన వేరే డామరు నిలిచిపోతుందా, అందుకో ఈ ముఖం కూడా తెలియదు, ఇది ఒరిజినల్ కలర్ అన్నట్టు. అదే ఎర్రగున్న నాలుగు రోజులు వంద రోజులు పనికాడు తోలుర్రి, ఒక్కటే గంట వరకు వాళ్ళకు తట్టాలు ఏవది, వాళ్ళ గడ్డఫరాలు ఏవది, ఇక వాళ్ళ గుడ్లు వెళ్తాయి,
ఎర్రగున్న ఏం గుడ్లు
ఏగుంటే
కనుగుడ్లు, ఇక వాళ్ళ కనుగుడ్లు వెళ్తాయి, ఇక వాళ్ళ ముఖం అంతా కొంక కొంక అవుతుంది.
వెళ్తాయి.
ఇక
అమ్మ గోగుల్లో గోగుల్లో ఐదేసి గడియల్లా ఆవు సోలో పోతే
గోగుల్లా గోగుల్లా గోగుల్లా
నాడు సత్యకాలం చూడు ఆ తల్లి కనుక ధర్మాపతికి గడియలు గడియల కొద్ది చూడు గర్భిణి ఏర్పడుతూ ఉన్నదమ్మా. గోగుల్లో గోగుల్లో ఆరేడు గడియలు గడ్డ ఉన్నాయమ్మా. గోగుల్లో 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 గడియాల కొద్దినమ్మ గర్భిణి ఏడు పాడే గోగుల్లో గోగుల్లో. అంటే గడియల కొద్ది గర్భిణి ఏర్పడి అంటే అంటే చూడు ధర్మాపతి కనుక తొమ్మిది గడియలు సంపూర్ణమైతే ఉన్నాయమ్మా. నడుముల కనుక మన నాన్న బాధ కలుగుతుంది. మరి మీ నీరు మీద కూలినాడు కొండలో కనుక నొప్పులతో ఉన్నాయమ్మా. ఓ దేవుడా,
రాములా,
ఓయమ్మా
ఓ భగవంతా నారాయణ, నన్ను ఎప్పుడు గడ్డకెత్తావు భగవంతా?
ఓయమ్మా,
ఓయమ్మా,
నీకేం
నీకేం పుట్టింది?
ఓ దేవుడా.
నీకేం పుట్టింది? నీ బాంచనే ఎప్పుడు కూర్చున్నా డిబ్బేళ్ళు డబ్బేళ్ళే. మరి
ఓ మరి నేను ఏదానవ్వా
ఏంటి వచ్చేది?
ఆడోళ్ళు ఆడోళ్ళు ఎంత ఆడోళ్ళు ఎంత సున్నితంగా కూర్చుంటారు.
దాని కాయ కాసింది. అవును.
అంతే.
ఇది ఎప్పుడు కూర్చున్నా డిబ్బేళ్ళు డబ్బేళ్ళు. అందుకే అవ్వ ఇల్లు పెద్దగా ఉండద్దు, ఒళ్ళు పెద్దగా ఉండద్దు.
ఎందుకు?
ఇల్లు పెద్దగా ఉండడం పని ఎక్కువ, ఒళ్ళు పెద్దగా ఉండడం వాళ్ళు ఎవరు కూర్చోరాదు
అంతే.
అంతే
కాదా? అలక ఉండాలి, ఇల్లు చిన్నగానే ఉండాలి, ముత్తందే ఉండాలి, ఒక్క రూమే ఉండాలి, ఏం పని ఉండదు, చెప్పనైపోతుంది పని.
అంతే.
ఓ అమ్మ, ఓ దాసి, ఓ దేవుడా,
ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకొని బాధ్యతలు దేవుడా ఎవరన్నా అన్న తల్లి పిల్ల చల్లగా ఉంటే మా డోలు కొట్టే రవి గారి పిల్లని ఎవరో వేసుకొని తాను మీద దారుణ చేస్తుంది బాధ్యను.
ఓ పిల్ల, నా పిల్లనుకో దారం చెప్పి నువ్వు నాకు అత్తవానే?
నేను నీకు చెల్లినైతే కదరా పాడుకో.
ఇంటి వెనక చెల్లవైతే మరదలువే.
ఓ నీ తాడు దెబ్బ నీ రావునరక.
నీకు భయపడుతుంది.
ఓ అమ్మ, ఓ దాసి,
ఓ ఓ దేవుడు, ఓ ఏందో నీ బాధ్యను ఏవు నువ్వు కూడా పోయిదో. ఓ దేవుడు, ఓ రాములో ఆడలు డెలివరీ కాక అసలు డెలివరీ కాడ ఉండదు నీ బాధ్యను.
ఓయమ్మ,
పావులు తేలు నడిపిస్తారు నీ బాధ్యను.
అమ్మ బాల ధర్మపతి రానారా అమ్మమ్మ ఇక తాళలేను, ఓయమ్మ ఇక తాళలేను, అమ్మమ్మ ఇక తాళలేను,
అమ్మమ్మ తాళలేనా, అమ్మాయి తాళలేనా, అమ్మమ్మ తాళలేనా,
ఎంత రంగుల పిండమమ్మ నా ఎదరమ్ముకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
ఎందరకుల బీడవమ్మ
వాళ్ళు పుట్టేటి సమయం అందురా ఉయ్యరాని మా వీళ్ళు కొనిరా నేను వచ్చినా ఉయ్యరాని మా వీళ్ళు కొనిరా నా తల్లురా నేను వచ్చినా కడుపులున్నానే తల్లి వంతురా వాళ్ళు పుట్టేటి సమయం అందురా తల్లి ఒక నమస్తులైతేరా ఏర్పాటాలు అయ్యేత ఉన్నారా ఏ పువ్వాలే పొద్దు వింటేరా ఎడమకాలు ఎన్నో నేరా కుడికాలు నా మీద నేరా బంతోలానే బాలతీరా ఓడనకానే ఓడతీరా ఆవిడ బాణాలు తెలివించేరా ఇందులో ఇందులోగానే కొడుకులైతేరా ఆవిడ బాణాలు తెలివించేరా తల్లి చూడ ముత్యాలు ఎందేరా ఎవరి వారు కళ్ళ చూసేరా.
పోనీ ఇయ్య ఎవరి వారు కల్లా చూసినా, ఇయ్య దాసి బిడ్డలు ధర్మ కదరా, ఇయ్య వాళ్ళు కూడా కల్లా చూసినా, ఇయ్య వాళ్ళు కూడా కల్లా చూసినా. ఊడోడంటే ఏమన్నంటే
నువ్వు కుక్క అన్నట్టు నేను మనిషిని అన్నట్టు నేను పిలుస్తాను, నువ్వు రావాలన్నట్టు.
నీ గింతన మార్చి నీ కుక్కలను మనిషివా?
అవు కొడుకో బిడ్డ చూడట
దొరసాని కొడుకు బిడ్డ.
అయ్యో
చా చా వాందిరా నానికొండలా
పొలగాళ్ళు నీ బాగా ఓ లంచముండా ఇంకా పొలగాళ్ళు
ఓ పోరి పొలగాళ్ళు ఇప్పుడే పుట్టా, మూతిరికాయలు పెక్కు అని కొడుతుంది అవ్వ కడుపు అలా
మరి వదకేడో రే బాధ.
అంతే అంటారు.
చా చా వాందిరా నానికొండరా వంగాలి.
పిచ్చి కూడా మొబైల్.
కొడుకా బిడ్డ చూడంటే కొడతావు.
ఓ కొడుకు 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 కొడుకు.
అయ్యో అయ్యో కోడిత్తులు బుక్కినట్టు కొడుకు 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 అని పడుతుంది ఘనంగా.
నీకు ఆ నెరికే రానే. కొడుకు పుడితేనేమో మేలు సంతానం, బిడ్డలు పుడితేనేమో తాళ సంతానం.
నాకేంటి?